తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. అనంతరం శేషవాహనంపై కొలువు తీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. గోవిందనామం మారుమ్రోగుతుండగా స్వామివారు శేషవాహనంపై నుంచి భక్తులను కటాక్షించారు. మహిళా భక్తుల కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
మత్స్యకూర్మ గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
కమలదళాక్ష కామిత ఫలద పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద.
సప్తగిరులకు భక్తుల తాకిడి పెరిగింది. వివిధ ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలి రావడంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. రద్దీ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటలు, ప్రత్యేక దర్శనానికి 5 గంటల సమయం పడుతోంది. గురు శుక్రవారాల్లో స్వామివారిని సగటున 75,000 మందికి పైగా భక్తులు దర్శించుకున్నారు. భక్తుల రద్దీ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. తిరుపతి ప్రజల ఇలవేల్పు పిలిస్తే పలికే శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర మూడో రోజుకు చేరుకుంది.